రాష్ట్రానికి తలమానికంగా నిలిచే ఆదిలాబాద్ జిల్లా పంచాయతీరాజ్ విభాగాన్ని ఇంజనీర్ల కొరత వేధిస్తోంది. ప్రభుత్వం వందల కోట్లు వెచ్చిస్తున్నా అధికారుల పర్యవేక్షణ కొరవడుతోంది. క్షేత్రస్థాయిలో అసిస్టెంట్ ఇంజనీర్లే కాదు, సర్కిల్ స్థాయిలో సూపరింటెండెంట్ ఇంజనీర్ పోస్టు ఇన్ఛార్జీలతోనే వెళ్లదీసి రావడం ప్రగతి పనులకు అవరోధంగా మారుతోంది.
ప్రభుత్వానికి అత్యంత పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే ప్రధానమైన శాఖల్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఒకటి. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో కలిపి ఉన్న పంచాయతీరాజ్ సర్కిల్లో అసిస్టెంట్, డివిజన్ ఇంజనీర్లతో కలిపి మొత్తం 41 పోస్టులు ఇన్ఛార్జీలతో నెట్టుకురావాల్సి వస్తోంది. వందల కోట్ల నిధులతో చేపట్టే రహదారులు, ప్రభుత్వ కార్యాలయాలకు చెందిన భవనాలతో పాటు వివిధ కార్యక్రమాల నిర్వహణపై పర్యవేక్షణ లేకుండా పోతోంది. ఆదిలాబాద్ జిల్లా పరిధిలో 34 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల మరమ్మతుల కోసం ప్రభుత్వం 2 ఏళ్ల కిందట 5 కోట్ల 18 లక్షలు కేటాయించింది. ఇప్పటికే మరమ్మతులు పూర్తి చేసి వైద్యారోగ్య శాఖకు అప్పగించాల్సి ఉన్నా పంచాయతీరాజ్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో R&B Panchayati Raj విభాగం పరిధిలోని పనులను సర్కార్ పంచాయతీరాజ్ విభాగానికి అప్పగిస్తోంది. టెండర్ ప్రక్రియంతా ఆన్లైన్లో జరుగుతున్నా క్షేత్రస్థాయిలో పనుల నిర్వహణ పర్యవేక్షించే వ్యవస్థ లేకపోవడంతో నాణ్యతా ప్రమాణాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ ఆదిలాబాద్ జిల్లాలో రోడ్డు వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది. ఈ పంచాయతీరాజ్ శాఖకు ఎస్ అనేది అది మరి ఆర్అండ్బి రోడ్లు మరి పంచాయతీరాజ్ శాఖ పోతున్నాయా, పంచాయతీరాజ్ శాఖకు ఆర్అండ్బి శాఖ రోడ్లు పోతున్నాయా? ఏ రోడ్డు ఎటుబాగు పోతున్నదో పబ్లిక్ అంతు చిక్కడం లేదు, ఇటు అధికారులకు అంతు చిక్కడం లేదు. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఎక్కడ రోడ్లు అక్కడనే డ్యామేజ్ అవుతున్నాయి, గుంతలు గుంతలు మారుతున్నాయి. అసలు ఈ డబ్బులు సుఖ ఎవరు చూసుకుంటున్నారు, ఎవరి ఆధీనంలో ఉంటున్నాయి? ప్రభుత్వం కానీ ప్రజాధికారులు ఎవరైనా సుఖ చొరవ తీసుకోవాలని, ముందంజలో నడిపించాలని కోరుతున్నారు.
పంచాయతీరాజ్ వ్యవస్థల రాష్ట్రం లెవెల్ ఖాళీలు బాగానే ఉన్నాయి. మరి గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఖాళీలు పూర్తి చేయలే. కనీసము ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని పంచాయతీరాజ్లు ఉన్నటువంటి ఖాళీలన్నీ భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. పంచాయతీరాజ్లలో ఆఫీసర్లు లేక ఖాళీలు ఉండడం వల్ల అక్కడక్కడ నడుస్తున్నటువంటి పనులు కూడా నాణ్యత లోపిస్తున్నది. దాంతోపాటు ఏదైతే సకలంలో సరైన టైంలో పని జరగాలనో పని జరుగుతలేదు. ఒక్కొక్కరికి 3 4 ఇన్ఛార్జీలు ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి కోరుతున్నాం.
పంచాయతీరాజ్ అధికారులు మాత్రం ఖాళీల విషయాన్ని బయటపెట్టట్లేదు. అభివృద్ధి పనుల్లో కొంత జాప్యం జరుగుతున్నా నాణ్యతా ప్రమాణాలపై రాజీ పడబోమని చెబుతున్నారు.
ఆదిలాబాద్ పంచాయతీరాజ్ ఇంజనీర్స్ డిపార్ట్మెంట్ ద్వారా పబ్లిక్ హెల్త్ సెంటర్ రిపేర్స్ మరియు న్యూ కన్స్ట్రక్షన్ కోసం కొన్ని శాంక్షన్ అయినాయి. దాని తాలూకా 2 పిహెచ్సి ఫుల్ షేప్లో శాంక్షన్ అయినాయి, 16 ఏమో రిపేర్స్ శాంక్షన్ అయినాయి. దానిలో కొన్ని సగం కంప్లీట్ అయినాయి, కొన్ని వివిధ స్టేజ్లో ఉన్నాయి. అది కూడా త్వరలోనే మేము పూర్తి చేయడానికి ట్రై చేస్తాము. క్వాలిటీ పరంగా ఎక్కడైనా ఏమైనా డిఫిసిట్ ఉంటే మేము ఆ నోటీసులు తీసుకురండి, మేము దాని మీద నోటీస్ ఇష్యూ చేసి వాళ్ళు రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాం.
రాష్ట్ర మంత్రిమండలిలో అన్ని జిల్లాలకి ప్రాతినిధ్యం ఉన్నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి స్థానం లేదు. అందువల్లే జిల్లా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించటంలో నాయకత్వ లోపం ప్రస్ఫుటంగా కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
కోట్లాది రూపాయల విలువ చేసే పంచాయతీరాజ్ విభాగంలో అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పారదర్శక కొరబడుతుంది. ప్రభుత్వం స్పందించి ఖాళీలను భర్తీ చేయనట్లయితే రాష్ట్రంలోనే విసిరేసినట్లు ఉండే అడవుల జిల్లాకు మరింత అన్యాయం చేసినట్లే అవుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.